అందాల భామల హెరిటేజ్ వాక్ ప్రపంచ స్థాయికి హైదరాబాద్ బ్రాండ్. Missworld 2025 పోటీలో పాల్గొనేందుకు తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన అందాల భామలు మంగళవారం హైదరాబాద్ కు గుండెకాయ లాంటి చార్మినార్ వద్ద హెరిటేజ్ వాక్ ను నిర్వహించనున్నారు. ఇక్కడి లాడ్ బజార్ లో మట్టి గాజులు కొనున్నారు. అనంతరం చౌమహల్లా ప్యాలెస్ ను చూసి విందు భోజనాన్ని ఆరగించనున్నారు. మొత్తంగా మన హైదరాబాద్ ఘన చరిత్రను ప్రపంచం కళ్లకు కట్టనున్నారు ప్రపంచ సుందరీమణులు. హైదరాబాద్ అంటేనే మనందరికీ టక్కున గుర్తొచ్చేది, అందరి మధ్యలో వెళ్ళేది చార్మినార్. ఇది మన బ్రాండ్ హైదరాబాద్ కే ఒక స్పెషల్ ఐకాన్ లాంటిది. దీన్ని 1959వ సంవత్సరంలో కులీ కుతుబ్ షా నిర్మించారు. 56 మీటర్ల ఎత్తు, 4 మినార్లతో నగరం నడిబొడ్డున అత్యంత సర్వాంగ సుందరంగా ఆకట్టుకునేలా ముస్తాబు చేశారు. ఇది ఒక స్మారక కట్టడం. కులీ కుతుబ్ షా ఈ నిర్మాణాన్ని ప్లేగు నిర్మూలన జ్ఞాపకంగా నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఇండో ఇస్లామిక్ శైలిలో నిర్మితమైన ఈ కట్టడం పర్షియన్, భారత శైలుల సమ్మేళనంతో తళుక్కుమంటుంది. దీని పై అంతస్తు నుంచి నగర దృశ్యం అత్యద్భుతంగా గోచరిస్తుంది. ఈ కట్టడం చుట్టూ ఉన్న లాడ్ బజార్, మక్కా మసీదు దీని ఆకర్షణను మరింత పెంచుతుంటాయి. లాడ్ బజార్ ను 16వ శతాబ్దంలో కులీ కుతుబ్ షా కాలంలో స్థాపించారు. నిజాముల కాలంలో ఈ బజార్ రాజకీయ, వాణిజ్య అభివృద్ధి కేంద్రంగా వృద్ధి చెందింది. ఇప్పటికీ ఇక్కడ దొరికే మట్టి గాజులకు ఎంతో ప్రత్యేకత ఉంది. అలాగే రంగురంగుల చమ్కీ చీరలు, వివాహ సంబంధ ఆభరణాలకు ఇది పెట్టింది పేరు. ఇక నిజాం రాజవంశానికి రాజకీయ, సాంస్కృతిక కేంద్రంగా వెలసిల్లిన చౌమహల్లా ప్యాలెస్ కు ఘన చరిత్రే ఉంది. 4 ప్రధాన హాళ్లు కలిగిన ఈ ప్యాలెస్ అత్యంత విలాసవంతమైన ఆర్కిటెక్చర్ కు అద్దం పడుతూ ఉంటుంది. ఖిల్వత్ ముబారక్ అంటే ప్రధాన హాల్, దర్బార్ హాల్, గడియార స్తంభం దీని ప్రత్యేక ఆకర్షణలు. ఇక్కడ ఉన్న మ్యూజియంలో నిజాముల కాలం నాటి వస్తువులు, ఆభరణాలు, వాహనాలు ఎన్నో ఉన్నాయి. 1750లో సలాబత్ జంగ్ దీని నిర్మాణం ప్రారంభించగా 1857 నుంచి 1869 మధ్య అసఫ్ జావీ పూర్తి చేశారు. పర్షియన్, రాజస్థానీ, యూరోపియన్ శైలుల సమ్మేళనంతో దీన్ని అత్యద్భుతంగా నిర్మించారు. హెరిటేజ్ వాక్ లో భాగంగా ఇప్పుడు ప్రపంచ అందగత్తెలంతా ఈ 3 చోట్ల పర్యటించి సాంప్రదాయ వస్తువులు, చేతి పని ఆభరణాలు, స్థానిక వంటకాలను ప్రపంచం దృష్టికి తీసుకెళ్లనున్నారు. హైదరాబాద్ ను ప్రపంచ టూరిజంలో మరింత ప్రముఖంగా నిలుపనున్నారు. అందాల భామల హెరిటేజ్ వాక్ తో స్థానిక వ్యాపారులు, చేతి వృత్తుల వారికి అంతర్జాతీయ గుర్తింపు లభిస్తుంది. తెలంగాణ సంస్కృతి వారసత్వం ప్రపంచ వ్యాప్తంగా ఖ్యాతి గడించనుంది.